మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియులారా, మీరందరూ క్షేమంగా, సంతోషంగా, సౌఖ్యంగా దేవుడు అనుగ్రహించే సమాధానంతో వర్ధిల్లుతూ ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ప్రపంచంలో రెండు వర్గాల ప్రజలు ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ఒకటి భక్తిహీనులు, అంటే దేవుడు లేడని నమ్మి వారి మనసుకు తోచినట్లుగా వారు బ్రతుకుతూ ఉంటారు, వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉంటారు. ఇక రెండవ వర్గం ప్రజలు వచ్చేసరికి భక్తిపరులు, అంటే దేవుడు ఉన్నాడు అని నమ్మేవారు, ఆయనకు భయపడి బ్రతికేవారు. దేవుడు ఉన్నాడు అని భక్తి చేసే వారిలో కూడా రెండు వర్గాల ప్రజలు ఉన్నారు. ఒక వర్గం ప్రజలేమో అబద్ధాన్ని నమ్ముతూ అబద్ధానికే భక్తి చేస్తూ చీకటిలోనే బ్రతుకుతూ ఉన్నారు. మరొక వర్గం ప్రజలేమో ఆ చీకటిలో బ్రతకడానికి ఇష్టపడక నిజమైన దేవుడు ఎవరో పరిశీలించి, పరీక్షించి, కనుగొని ఆ నిజమైన వెలుగు యొద్దకు వచ్చి ఆయన్ను ఆరాధిస్తున్నవారు. మన జీవితాలు కూడా పరిశీలిస్తే మునుపు చీకటిలో బ్రతికాం, దేవుడు ఎవరో తెలియక జీవించాం. దేవుడు తన కృపతో, ప్రేమతో ఆ చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచి నిజమైన దేవుడు తానే అని మనకు బయలుపరుచుకున్నాడు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి మనం వచ్చాం, ఆయనకు భక్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు యేసు ప్రభుకి మనం ఎందుకు భక్తి చేయాలి? లోకంలో ఉన్నప్పుడు మనం భక్తి చేశాం, దేవుని దగ్గర నుంచి ఏదో ఆశించి భౌతికమైన మేలులు పొందుకోవడానికి దేవుని యొద్దకు వెళ్ళాం. యేసు ప్రభువును కూడా అందుకే ఆరాధించాలా, అందుకే భక్తి చేయాలా? కాదు. ఒక మాట చెప్తాను ఈ ఉదయకాలపు వేళ. అసలు యేసు ప్రభువుకి మనం ఎందుకు భక్తి చేయాలి అంటే ఆయన దేవత్వాన్ని బట్టి మనం భక్తి చేసేవారిగా ఉండాలి ప్రియులారా. ఈ లోకంలో మనుషులందరూ పాపులుగా ఉన్నారు. ఆ పాపము నుంచి విడిపించి మనిషికి నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహించేవారు ఎవరూ లేరు. మనుషులు చేసిన పాపముల కోసం ప్రాయశ్చిత్తం చేసి రక్తాన్ని చిందించి పరలోక రాజ్య ద్వారాలు మనిషి కోసం తెరిచిన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రభువుకి మనం ఎందుకు భక్తి చేయాలి అంటే ఆయన నిజమైన దేవుడు అని గుర్తెరిగి పరిశీలించి భక్తి చేయాలి. ఏదో గ్రుడ్డిగా మనం భక్తి చేసి ముందుకు వెళ్ళిపోకూడదు.
ఇంకా ఆయనకి ఎందుకు భక్తి చేయాలి అంటే ఆయన మన పాపములు క్షమించి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తున్నాడు అని భక్తి చేయాలి. లోకములో ఉన్నవారు మరి వారి భక్తి మార్గాల్లో ఎందుకు భక్తి చేస్తున్నారు అంటే ఏదో భౌతికమైన మేలులు ఆశించి. కానీ ప్రభువుని వెంబడిస్తున్న మన పునాది ఎలా ఉండాలి అంటే ఒక్క మాట చెప్తాను. దేవా, ఈరోజు నీకు ప్రార్థన చేస్తున్నాను, నీ సహాయం కోసం నేను అర్థిస్తున్నాను. నువ్వు నాకు మేలు చేసినా చేయకపోయినా, నా ప్రార్థన విన్నా వినకపోయినా, నాకు సహాయం చేసినా చేయకపోయినా, నీవు నాకు దేవుడివేనయ్యా. నేను నిన్నే ఆరాధిస్తాను, నిన్నే మహిమపరుస్తాను, నీకే ప్రార్థన చేస్తాను అని స్థిర తీర్మానంతో యేసు ప్రభుని మనం వెంబడించే వారిగా ఉండాలి. కానీ ఏదో మేలు ఆశించి వచ్చామండి, అప్పులు తీరిపోతాయి అని వచ్చాను, రోగాలు తగ్గుతాయి అని వచ్చాను, లేకపోతే వ్యాపారంలో లాభం వస్తుందని వచ్చాను, వ్యవసాయం మంచిగా పండుతుందని వచ్చాను, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని వచ్చాను అని భౌతికమైన వాటి కోసమే ప్రభువుని వెంబడించేవారైతే మీ పునాది సరిగా లేదు. ఖచ్చితంగా మీరు యేసు ప్రభు మార్గంలోంచి తప్పిపోయే ప్రమాదం ఉంది అని చెప్తున్నా. ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు విన్నాకైనా మీ భక్తి జీవితం ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. యోబును గురించి కొన్ని మాటలు మనం బైబిల్లో చదువుతాం. యోబు సమస్తాన్ని కోల్పోయినప్పటికీ కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన యొద్ద నుంచి నేను మేలును అనుభవిస్తాను, కీడును కూడా అనుభవిస్తాను అని పలికిన మాటలు మనకు తెలుసు కదా. అదే యోబు భార్య మనం చూసినట్లయితే ఆమె అంటది కదా, ఇంత జరిగిన తర్వాత కూడా ఈ మాటలు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే యోబు భార్య యొక్క పునాది సరిగా లేదు. ఇంత కీడు జరిగిన తర్వాత కూడా, ఇంత అనర్థం జరిగిన తర్వాత కూడా దేవునికి భక్తి చేయడం అవసరమా, ఆయనకు ప్రార్థన చేయటం అవసరమా అన్నట్లుగా ఆమె మాట్లాడుతూ ఉంది. ఈరోజు మనకు కూడా అనిపిస్తుంది, మనం ఆశించిన మేలులు, ఉపకారాలు, అనుకున్న కార్యాలు జరగకపోతే ఇంకెందుకు భక్తి చేయటం, ఇంకెందుకు ప్రార్థన చేయటం, ఇంకెందుకు దేవుని మందిరానికి వెళ్ళటం అని మనకు అనిపిస్తుంది. కాబట్టి ఎందుకు మనం భక్తి చేయాలి అంటే పరలోక రాజ్యం కోసం చేయాలి. ప్రభువు నిజమైన దేవుడు కాబట్టి ఆయనకు భక్తి చేసేవారిగా ఉండాలి. ఒకసారి మనం ఆలోచించుకుందాం. ఏది జరిగినా సమస్తము మేలు కొరకు ప్రభు జరిగిస్తాడు కాబట్టి ఆయన మీద పూర్ణ నమ్మకం ఉంచి ఆయన మార్గంలో కొనసాగాలని దేవుని దాసునిగా మీకు తెలియజేస్తున్నాను. ఈ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.